దసరా పండుగ గురించి, దసరా మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఎంతమందికి తెలుసు పేరెంట్స్లో? తెలియదు కదా. పూర్వము మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు అనమాట. ఆ రాక్షసుడికి ఈ ముల్లోకాలను, మన మూడు లోకాలను కూడా జయించి గొప్పవాడిని అయిపోవాలనేది ఒకటి పెద్ద కోరిక ఉండేది. ఈ కోరిక తీర్చుకోవడానికి ఆయన ఏం చేస్తాడు? పెద్ద తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి కోరుకో అంటే, నేను మగవాళ్ల చేతిలో ఎవరితో కూడా నేను చనిపోవద్దు అని వరం కోరుకుంటాడు. మగవాళ్ళు ఎవరు కూడా నన్ను చంపొద్దు, నేను అంత బలవంతుడిని కావాలి అని వరం కోరుకుంటాడు అనమాట. అయితే బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చేస్తాడు. బోళా బోళా కదా బ్రహ్మదేవుడు, ఎవరు వరాలన్నా కూడా ఇచ్చేస్తుంటాడు. అట్లాగే బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఈ రాక్షసుడు దేవతలను, మనుషులను అందరినీ కూడా సతాయిస్తుంటాడు. ఏ దేవుళ్ళు కూడా ఈ రాక్షసుని ఏం చేయలేకపోతున్నారు, ఎందుకంటే మగవాళ్ళు ఎవరు కూడా చేయడానికి వీలేదు. అయితే మహిషాసురుడి ఉద్దేశంలో ఆడవాళ్ళని చాలా తక్కువగా చూశాడు. ఆడవాళ్ళు నన్ను ఏం చేయలేరు, మగవాళ్ళు అయితేనే నన్ను చంపగలరు అనుకున్నాడు. కానీ స్రీ శక్తి గురించి ఆ రాక్షసుడికి తెలియదు. స్త్రీ తలుచుకుంటే చేయలేని పనే లేదు. మగవాళ్లే దాదాపుగా బలహీనులు. ఆడవాళ్ళు పైకి కనిపించకపోయినా కూడా వాళ్ళు అన్ని భరించే శక్తి అన్ని కూడా ఉన్నది ఆడవాళ్ళకి. ఒక కుటుంబాన్ని సక్రమంగా చేసుకోవాలన్నా, పిల్లల్ని చక్కగా చూడాలన్నా, ఏదైనా కూడా ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఒక లేడీ కనుక, ఒక ఆడామె కనుక మంచిగా ఉంటే ఆ కుటుంబం బంగారు కుటుంబం అవుతుంది. అదే ఇంట్లో ఆడవాళ్ళు మంచిగా లేకపోతే ఆ కుటుంబంలో మొత్తం అశాంతి ఉంటుంది కదా. ఈ విషయం పాపం అప్పట్లో ఆ రాక్షసుడికి తెలియదు. తెలియక ఆ వరం అడుగుతాడనమాట. ఏమని అడుగుతాడు? నాకు నేను కేవలం మగవాళ్ళ చేతిలో మాత్రమే చనిపోవాలి, ఆడవాళ్ళ చేతిలో చనిపోవద్దని వరం అడుగుతాడు. అయితే ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు? వీళ్ళందరూ మీటింగ్ పెట్టుకుంటారు. ఈ దేవుళ్ళందరూ ఏం చేద్దాం, వీళ్ళని ఏ విధంగా సంహరించాలని. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారిని వాళ్ళ శక్తులన్నీ కూడా అమ్మవారికి ఇచ్చి, దుర్గాదేవికి ఇచ్చి, వాళ్ళ ఆయుధాలు కూడా దుర్గాదేవికి ఇచ్చి, ఆ దుర్గాదేవితోటి ఈ మహిషాసురుడిని సంహరించడానికి పంపిస్తారు అనమాట. పంపించినప్పుడు సింహాన్ని వాహనంగా పెట్టుకొని అమ్మవారు వస్తుందన్నమాట. వచ్చినప్పుడు ఈ మహిషాసురుడు కొన్ని వేల మంది సైన్యంతో వస్తాడు అమ్మవారి మీదకి. అమ్మవారి మీద ఏ సైన్యం ఉండదు ఆమెతోటి, ఆమె ఒంటరిగా వస్తుంది. అంటే దీన్ని మీరు అర్థం చేసుకోండి, ఒంటరి మహిళ అయినా కూడా ఏమైనా సాధించగలదు. ప్రతి పండగలో కూడా మనకు ఒక సందేశం ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఒట్టిగా పెట్టలేదు మనకి పండగలు ఇవన్నీ కూడా. దాంట్లో సందేశాన్ని మన జీవితానికి అన్వయించుకోవాలి. మహిళలు తక్కువ వాళ్ళు కాదు, ఆడవాళ్ళ దగ్గర తక్కువ శక్తి ఉండదు, వాళ్ళు తలుచుకుంటే చేయలేని పని అనేది కూడా ఉండదన్నమాట. అయితే అమ్మవారు ఒంటరిగా వెళ్తుంది అతని మీదకి యుద్ధానికి వెళ్ళి రకరకాల రూపాలలో అమ్మవారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఓడిపోతాడనమాట. ఓడిపోయి లాస్ట్కి 9 రోజులు బాగా హోరాహోరీ యుద్ధం జరిగిన తర్వాత 9వ రోజు అమ్మవారు ఆ మహిషాసురుడిని సంహరించేస్తుంది. అప్పుడు మనము ఆ తర్వాత మనము విజయదశమి అనేది జరుపుకుంటాం. విజయదశమి అంటే విజయానికి సూచన అన్నమాట. అమ్మవారు ఆ రాక్షసుడి మీద విజయాన్ని సాధించింది కాబట్టి అదే మనకి విజయదశమి అన్నమాట. తర్వాత దీనికి ఇట్లా ఒక కథ ఉంటే, ఇంకొకటి పాండవులు అరణ్యవాసం అయిపోయిన తర్వాత అరణ్యవాసానికి వెళ్తూ వాళ్ళ యొక్క ఆయుధాలన్నీ కూడా ఒక చెట్టు మీద పెట్టుకుంటారనమాట. అదే మన జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టు మీద వాళ్ళ ఆయుధాలన్నీ పెట్టుకొని వాళ్ళు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు ఎవరు కూడా గుర్తుపట్టకుండా ఉంటారనమాట అందులో ఉన్నప్పుడు. అట్లా ఈ అరణ్యవాసం అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తూ ఈ జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి ఆయుధాలను తీసుకొని వస్తారనమాట. ఆ రోజు వాళ్ళు విజయవంతంగా పూర్తి చేసుకున్న జమ్మి చెట్టు దగ్గర నుంచి ఆయుధాలను తెచ్చుకుంటారు కాబట్టి మనము దసరా రోజు జమ్మి పూజ చేసి జమ్మి తీసుకొచ్చి పెద్దవాళ్ళకి ఇచ్చి మనము నమస్కారం చేస్తుంటాం. ఇట్లాంటివి ఈ పిల్లలకి మనం తెలియపరచాలి. మన సాంప్రదాయాలు ఏంటి, మన పండగలు ఏంటి, మన హిందూ ధర్మం ఏంటి, ఇవన్నీ పిల్లలకి తెలియజేసినప్పుడు వాళ్ళు అవి తెలుసుకొని అందులో ఉన్నటువంటి నీతి ఏంటి, ఇందులో ఉన్న నీతి ఏంటి, ఒక చెడుని మంచి సాధించగలిగింది, చెడు ఎక్కువ కాలం ఉండలేదు, మంచి మెల్లిగా వచ్చినా కూడా మంచిదే విజయం ఎప్పుడు కూడా. కాబట్టి చెడు అనేది మనము ఎప్పుడు కూడా చెడుని కూడా మనం ఆపగలించదు అనేది ఇందులో పిల్లలకి మనం చెప్పి ఈ విధంగా చెప్పినట్టయితే పిల్లలు మన సాంప్రదాయాన్ని నేర్చుకోవడమే కాకుండా వాళ్ళు మంచిగా కూడా అవుతారు. ఇట్లాంటి కథలు పిల్లలకి చెప్పండి. అదేవిధంగా బతుకమ్మ కథ కూడా ఉంది మనకి. బతుకమ్మ కథ కూడా మనకు మన తెలంగాణ సాంప్రదాయం పూలని ప్రేమించడం, పూలని పూజించడం కదా. మన సాంప్రదాయంలో రకరకాల పూలతోటి మనం బతుకమ్మని జరుపుతూ ఉంటాము. బతుకమ్మకి ఎక్కడెక్కడ కూడా మనం ముఖ్యంగా ఏంటంటే ఎక్కడెక్కడ పెళ్ళిళ్ళు వెళ్ళిపోయిన ఆడపిల్లలు కూడా బతుకమ్మకి కంపల్సరీ కూడా అమ్మగారింటికి వస్తారు కదా. ఆ వచ్చినటువంటి ఈ పండగ 4 రోజులు వాళ్ళు ఇంటి దగ్గర ఎన్ని కష్టాలున్నా ఏ ఉన్నా కూడా అవన్నీ మర్చిపోయి అమ్మ వాళ్ళతోటి సంతోషంగా ఆ 4 రోజులు గడిపి వెళ్తూ ఉంటారు కదా. అంటే ఆడపిల్లలకి విశ్రాంతి ఎక్కడా? తల్లిగారింట్లోనే కదా. కాబట్టి ఈ బతుకమ్మ పండగకి కంపల్సరీ మనం అందరం కూడా మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం అందరం కూడా సంతోషంగా ఉండి ఈ పూలను పూజించుకొని దసరాను కూడా జరుపుకొని అందరు కూడా మంచిగా ఉండాలనేటువంటి కోరిక నాది. అందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you.